మీ ఇంట్లో ఎవరికైనా వివాహం నిశ్చయమైతే ఓ నెల ముందుగా మొదటి శుభలేఖ స్వామివారికి పంపండి. వెంటనే తిరుమల నుండి మీకు ఒక విశిష్టమైన కానుక అందుతుంది. దానిలో వధూవరులు చేతికి కట్టడానికి కంకణాలు, అక్షింతలు ఇవి పెళ్లినాడు తలంబ్రాలలో కలుపుకోవాలి. వివాహ వైశిష్ట్యం తెలిపే పుస్తకం ఒకటి, కుంకుమ, మహాప్రసాదం, పద్మావతి శ్రీనివాసుల ఆశీర్వచనాలతో బహుమతి పంపడం జరుగుతుంది. తిరుమల నుండి పెళ్లి ఇంట ఆ స్వామివారి బహుమతి అందినప్పుడు కలిగే ఆనందం ఉంటుంది చూడండి, మాటల్లో చెప్పలేనిది. మీ ఇంట్లో జరిగే వివాహ ఆహ్వానం మొదటి పత్రిక ఈ అడ్రస్కి కొరియర్ చేయండి. శుభలేఖ మీద ఉన్న మన చిరునామాకి స్వామివారి కానుక తప్పకుండా అందుతుంది. కానుక సంగతి పక్కన పెడితే వివాహ ఆహ్వానం మొదటి పత్రిక స్వామివారికి పంపడం శుభప్రదమైన కార్యం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ అడ్రస్ని నోట్ చేసుకుని మీ ఇంట్లో శుభకార్యం జరిగితే తప్పకుండా పంపడం మర్చిపోకండి.